యాభై ఐదు లక్షల్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఇంటి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బిల్డర్ నెంబర్, లొకేషన్ అన్నీ చెప్తాను. సో వీడియో పూర్తిగా చూసేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో ఇంటి ఎలివేషన్ అయితే చూసారండి, అది మనకి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. అండ్ ఇంటి ముందు ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇల్లు వచ్చేసి మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. లొకేషన్ వచ్చేసి మనకి ప్రతాప్ సింగారం దగ్గరలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. మొత్తం ఇది మనకి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ అండి. టూ బీహెచ్కే హౌస్ ఇది. ఈ ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చడం అయితే జరిగింది. ఇల్లు మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. అండ్ మీకు దీనిపైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. అండ్ డిపెండ్స్ ఆన్ మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుందండి. మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబరే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏంటిది బిల్డర్ నెంబర్ ఎక్కడ ఉంటుందంటే మన వెబ్సైట్లో ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో నేను వెబ్సైట్ లింక్ ఇచ్చాను చూడండి. దాంట్లో బిల్డర్ నెంబర్ అండ్ ఇంటిది ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఇచ్చేసాను. మీరు లొకేషన్ చూసి ఓకే అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు. నేను మీకు బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేసేసాను.
సో ఇది వచ్చేసి మనకి హాల్.
హాల్ అండి, చాలా స్పేషియస్గా ఉంది హాల్ అయితే. అండ్ మీరు స్ట్రైట్గా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట ఈ ఇంట్లో. అండ్ కామన్ బాత్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అండ్ దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుంది. స్ట్రైట్గా వచ్చేసి మనకి హాల్ అండి. ఇది వచ్చేసి హాల్. అండ్ రైట్ సైడ్లో మీరు చూసుకున్నట్లయితే సెమీ ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దాని పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది కామన్ బాత్రూమ్ అండి. దీంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి ఇది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. త్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగింది. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా ఉందండి. లొకేషన్ మనకి ప్రతాప్ సింగారం దగ్గరలో ఉంటుంది. ఈ ప్రతాప్ సింగారంకి ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఉప్పల్ నుండి ప్రతాప్ సింగారం బస్సెస్ అయితే ఉంటాయండి. ఆర్టీసీ బస్సెస్ ఉంటాయి. అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్కి దాదాపు ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి ఈ ప్రతాప్ సింగారం అనేది ఈ ఇల్లు వచ్చేసి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో అండ్ ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్లో మంచి హౌస్ అయితే తీసుకొచ్చాను. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుందండి. సో అన్ని వివరాలకు మీకు బిల్డర్కి డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. బిల్డర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఉన్న వెబ్సైట్ లింక్ ఇచ్చాను. దాంట్లో బిల్డర్ నెంబర్ అయితే ఇచ్చేసాను. అండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా ఇచ్చాను. లొకేషన్ ఓకే అనుకుంటే లొకేషన్ గూగుల్ మ్యాప్ రీడైరెక్ట్ అవుతుంది మీకు. లొకేషన్ ఓకే అనుకుంటే బిల్డర్ కాల్ చేసి మీరు సైట్ అనేది విజిట్ చేయొచ్చు. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. So thank you for watching this video. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కోసం మాత్రం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching this video. Jai Hind, bye bye, thank you.